అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ సుధామాధవ్, నెల్లూరు జిల్లా జనసేన పార్టీ. దయచేసి ఈ కంటెంట్ని ఎవరు కూడా కంట్రవర్సీ చేయొద్దు. పిఠాపురంలో బాస్ నిలబడ్డప్పటి నుంచి, పవన్ కళ్యాణ్ గారు నిలబడ్డప్పటి నుంచి కష్టపడి పనిచేసిన ప్రతి ఒక్కళ్ళు కూడా ఆయన గెలుపుకి కారణం. ఇది ప్రతి ఒక్కళ్ళకి తెలిసిన విషయమే. ఈయన 100% స్ట్రైక్ రేట్తో, అంటే 21 సీట్లు తీసుకున్నప్పుడు 21 సీట్లని గెలిపించుకోగలిగారు పవన్ కళ్యాణ్ గారు. ఒక పిఠాపురం మాత్రమే నిలబడి ఆయన్ని మాత్రమే గెలిపించలేదు ఎవరు. ఆయన ఆంధ్రప్రదేశ్ అంతా తిరిగి ప్రతి ఒక్కరిని గెలిపించడానికి ఆయన సర్వ విధాల, ఆయనకి జ్వరం వచ్చినా, వడదెబ్బ తగిలినా, ఆయనకి ఒళ్ళు బాగాలేకపోయినా సెలైన్ ఎక్కించుకోను, గ్లూకోజ్ వాటర్ తాగో, ఇంకోటో చేసి ఒక కబంధ హస్తాల్లో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ని కాపాడుతూ ఈరోజు మంచి ప్రభుత్వాన్ని ఆయన నిలబెట్టగలిగాడు ఆయన కష్టంతో, కేవలం ఆయన కష్టంతో. ఈరోజు పిఠాపురం వర్మగారు దయచేసి నోరు జారే ముందర కొంచెం జాగ్రత్త. ఎందుకంటున్నానంటే పవన్ కళ్యాణ్ గారు అత్యున్నతమైన మనస్తత్వం, అత్యున్నతమైన నీతి కలిగిన వ్యక్తి, అమితమైన ఇంకోటి నేను ఆయనతో ప్రేమలో పడ్డాను, నేను లవ్లో పడ్డాను అని ఇన్ని ఇంటర్వ్యూలు వేశారు మీరు. ఇన్ని ఇంటర్వ్యూలు వేసినప్పుడు దయచేసి మీరు ఈరోజు మీరు చెయ్యాలనుకున్నటువంటి అవినీతి బాగోతాలు కానీ, లేదా మీ వాళ్ళకి ఏదన్నా కాంట్రాక్ట్లు ఇప్పించడం కానీ ఇవన్నీ కుదరకపోవడం వల్ల, లేదు మీకు ఎమ్మెల్సీ ఇస్తానని చెప్పి తెలుగుదేశం పార్టీ, మీరు పోయి తెలుగుదేశం పార్టీ మీద పోరాటం చేయండి, అధినాయకత్వాన్ని ప్రశ్నించండి. అంతేకాని పిఠాపురంలో గెలుపుకి, అంటే పవన్ కళ్యాణ్ గారి గెలుపుకి కేవలం నేనే, నేను లేకపోతే పవన్ కళ్యాణ్ గెలవడు అన్న చందంలో మీరు ఒక పోస్ట్ పెట్టడం కరెక్ట్ కాదు. జన సైనికుల మనో తీవ్ర బాధకి మీరు కారకులవుతారు, ఇది ఖచ్చితం. దయచేసి అందరూ కలిసి పనిచేస్తేనే ఈ కూటమి ప్రభుత్వం అద్భుతంగా నిలబడింది. ఈరోజు చాలా మైండ్తో, చాలా మంచి తనంతో ప్రజలకి ఏదో చేయాలనే ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ముందుకు పోతున్నారు. దయచేసి ఎవరో ట్రాప్లో పడి ఏదో చేయాలని చెప్పి మీరు చేయొద్దు. ఎలక్షన్ ముందర మీరు వైఎస్ఆర్సీపీతో ఎంత అంటకాగారో అందరికీ తెలుసండి, తెలియకుండా లేరు. ఎంత అంటకాగారో అందరికీ తెలుసు. మంచిగా ఉంటూ మంచిగా ఎన్నబూస్తూ మీరు ఏదో చేయాలని చూశారు, కుదరలా. దత్తాత్రేయుడు పుణ్యమా అని కుదరలా. గెలిచాడు పవన్ కళ్యాణ్ విపరీతమైన మెజార్టీతో. సరే, మీరే గెలుపు కారణం అనుకుందాం. మీకు ఎంత గెలుపు మెజార్టీ వచ్చిందండి? మీరు నిలబడ్డారు 2 సార్లుగా, ఒకసారి ఓడిపోయారు. ఎంత మెజార్టీ వచ్చింది? గ్రౌండ్ రియాలిటీలోకి వచ్చి ఆలోచించి పద్ధతిగా మంచిగా సానుకూలంగా అందరం కలిసి ముందుకు పోదాం. అంతేకాని ఇష్టారీతిన పవన్ కళ్యాణ్ అంటాము అంటే ప్రతి జిల్లా నుంచి పిఠాపురంకి వస్తాము, ప్రతి జిల్లా నుంచి పిఠాపురంకి వస్తాము, బుద్ధి చెప్పే పోతాము. దయచేసి పరిస్థితులు మారకుండా సానుకూలంగా మంచిగా అందరం కలిసి ముందుకు పోయేలాగా దయచేసి మీకు బుద్ధి కలగాలని ఆ దత్తాత్రేయుడిని కోరుకుంటూ జై జనసేన, జై హింద్.